హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ తులా రాశి వారికి 2026 సంవత్సరంలో అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఈ తులారాశి వారికి 2026 సంవత్సరంలో ఏం జరుగుతుంది, అలాగే వీరికి గ్రహాల కదలిక, అలాగే మరియు నక్షత్రాల స్థితిగతులు అనేవి మనిషి జీవితాన్ని ఎంతో ప్రభావితం అయితే చేస్తాయి. ఇక అది అందరికీ తెలిసిందే. జ్యోతిష శాస్త్రం మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి స్త్రీలకు ఎలా ఉన్నాయి, వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే గ్రహాలు మారినప్పుడల్లా మన లైఫ్లో కూడా ఏదో ఒక మార్పు అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఆకాశంలో గ్రహాల మధ్య ఒక అద్భుతమైన మార్పు, శక్తివంతమైన మార్పు జరగబోతుంది. ఇది సాధారణమైన మార్పు అయితే కాదు. ఎంతో కాలానికి ఒక్కసారి జరిగే చాలా అరుదైన సంఘటన. నవగ్రహాల రోజు అని పిలువబడే సూర్యుడు మరియు గ్రహాలకే సైనాధిపతి అని పిలువబడే కుజుడు ఒకే దగ్గర కలవబోతున్నారు. దీనినే జ్యోతిష్య పరిభాషలో ఆదిత్య మంగళ రాజయోగం అని పిలుస్తూ ఉంటారు. సూర్యుడు అంటేనే పవర్ మరియు అధికారానికి గుర్తు. అలాగే కుజుడు మన ఎనర్జీ మరియు వేగానికి గుర్తు. ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు ఒకే చోటకి కలుస్తాయో లేదా ఒకరి ప్రభావం మరొకరి మీద పడబోతుంది, అప్పుడే మనకు ఆ ఫలితాలు చాలా బలంగా ఉంటాయి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి రిజల్ట్ లేక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారి ప్రభావం కేవలం కొన్ని రోజులే కాదు, దాదాపుగా 2026 సంవత్సరం అంటే డిసెంబర్ వరకు అయితే ఉంటుంది. ఈ సుదీర్ఘకాలంలో కొన్ని ఈ రాశి జాతక పూర్తిగా మారిపోతుంది. కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో లైఫ్ అనేది సాగిపోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఎలాంటి ఫలితాలు స్త్రీలకు జరగబోతున్నాయి, వీరికి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ 2026 సంవత్సరం సాధారణమైంది కాదు. ఎందుకంటే ప్రధాన గ్రహాలైన గురుడు, శని భగవానుడు అత్యంత శుభప్రదమైన స్థానాలోకి ప్రవేశిస్తున్నారు. దీనివల్ల గజలక్ష్మి రాజయోగం, కేంద్ర త్రికోణం రాజయోగం వంటి శక్తివంతమైన యోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ యోగాల ప్రభావం దాదాపు అన్ని రాశుల వారిపైన ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం ఊహించంగా విధంగా అయితే కలిసి రాబోతుంది. వీరు గతంలో పడిన కష్టాలు మంచులాగా కరిగిపోయి సుఖ సంతోషాలతో ఐశ్వర్యంతో తులదూగబోతున్నారు. వారి పాలిట ఈ యొక్క సంవత్సరం ఒక వరంగా అయితే మారబోతుంది. మరి ఇంతకీ ఈ 2026 సంవత్సరంలో అపేర కుబేరులుగా మారబోతున్న ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఏ విధంగా శుభ ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనమైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి 2026 సంవత్సరం ఒక సువర్ణ యుగంలో ఉండబోతుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని పొందబోతున్నారు. జీవితంలో అద్భుతమైన మార్పులు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక అపూర్వమైన అద్భుతమైన సంవత్సరంగా చరిత్రలో అయితే నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ 2026 సంవత్సరంలో గ్రహాల రాజు గురువు భగవానుడు ఐశ్వర్య ప్రదాత అయిన శుక్ర భగవానుడు ఇద్దరు కలిసి ఒక రాశిపైన తమ కరుణ కటాక్షాలను కురిపించబోతున్నారు. దీనితో వీరి జీవితం ఒక రాజ్య మార్గంలో అయితే ఉండబోతుంది. గతం గతః, ఇకపై వీరికి అంతా విజయమే. ఏ పని ప్రారంభించినా అది ఎంత కష్టమైనా సరే అందులో విజయాన్ని అయితే సాధించి తీరుతారు ఈ యొక్క స్త్రీలు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఊహించినటువంటి శిఖరాలను అధిహరిస్తూ ఉంటారు. ఇక మీకున్న అప్పులన్నీ కూడా మంచులాగా ఒక్కొక్కటి కరిగిపోయే అవకాశాలు అయితే ఈ స్త్రీలకు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇకపై డబ్బుకు లోటు అనేది అస్సలు మీ జీవితంలో ఉండదు. ఎప్పుడు కూడా చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో కలకలలాడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాల అనుకూలత వల్ల ఇలా స్త్రీలకు అయితే జరగబోయేది ఖచ్చితంగా ఇలాంటి అద్భుతమైన మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఊహించినటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితంలో ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక 2026 సంవత్సరంలో అయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి స్త్రీలకు. శని పంచమ స్థానం సంచారం అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. చక్కగా మీకు అనుకూలించబడబోతుంది. పూర్వజన్మ పుణ్యఫలం అయితే రాశి వారికి అదృష్ట యోగం అయితే కలగబోతుంది. ఇక అనుభవించేలా చేయును ఒక తిరుగులేని అరుదైన విజయాలన్నీ కూడా మీరు ఈ సంవత్సరం నమోదైతే చేస్తారు. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు అయితే లభించబోతుంది. ఇక మహోన్నతమైన శిఖరాలను అధిరోహించాలని, అందరికీ ఆదర్శంగా ఉండాలని మీరు ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటారు. ఇక అందులో విజయాన్ని సాధించబోతున్నారు. మీరు శ్రమించిన ఒకనొక వ్యవహారంలో మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈ సంవత్సరంలో అయితే భాగ్యమందు గురువు శుభస్థానం సంచారం చే గురుగ్రహం బలం కూడా మీకు చక్కగా అయితే ఈ యొక్క రాశి వారికి అదృష్ట ఫలితాలు అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో వీరి జీవితం అనేది పూర్తిగా అయితే మారబోతుంది స్త్రీలకు అని చెప్పుకోవచ్చు. ఇక 2026 సంవత్సరంలో అయితే ఖచ్చితంగా అద్భుతమైన పురోగతినైతే మీరు చూడగలుగుతూ ఉన్నారు. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంటికి పట్టిన నరదృష్టి కూడా పోతుంది. ఇక నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది విపరీతమైనగా వస్తుంది. ఇక మీ ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా చూడని డబ్బునైతే చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే మీకు ఇక ఈ 2026 సంవత్సరంలో ఆగిపోయిన పనులన్నీ కూడా వాటిని దగ్గరలో అయితే పూర్తి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ తులారాశి వారు అయితే చిన్న చిన్న ప్రయాణాలు చేయటం అయితే జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక మీరు వీలైనంత వరకు ఆవులకు లేదా కోతులకు ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్పదోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఉన్న అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు అయితే ఎలాంటి లోటు ఉండదు. ఇక ధన లాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే 2026 సంవత్సరంలో అద్భుతమైన శిఖరాలను అధిరోహించడానికి వీరు సిద్ధంగా అయితే ఉండడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏ చిన్న అవకాశం వచ్చినా ఖచ్చితంగా దాన్ని వినియోగించుకోవడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేము దాన్ని చేయలేము, దాన్ని పూర్తి చేయలేము అనేది మీరు సందేహంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని మీరు మిస్ అయినట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అవకాశాన్ని మిస్ కాకుండా మీరు ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. మంచి ఫలితాలు అయితే మీకు వస్తాయి. ఇక ఈ రాశి వారికి భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ యొక్క 2026 సంవత్సరంలో అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం అద్భుతమైన శుభయోగాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి స్త్రీలకు అయితే 100% మాత్రం జరగబోయేది మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇదే.